Hi friends, welcome to my channel my crazy food. ఈ కూరని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? అదేనండి tenagapindi senagapappu curry అండి ఇది. ఈరోజు ఈ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. దానికోసం ముందుగా ఒక బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అందులో ముందుగా కడిగి పెట్టుకున్న శనగపప్పును ఒక కప్పు వేసుకోవాలి. అది ఒక 2 మినిట్స్ ఇలా పొంగొచ్చే వరకు ఉడకనిచ్చి అందులో ఒక్క కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొన్ని టమాటో ముక్కలను కూడా వేసుకుని ఇంకొక 2 మినిట్స్ వాటన్నిటిని కలిపి ఉడకనివ్వాలి. ఇలా 2 మినిట్స్ అయిన తర్వాత ఒక్కసారి అన్నిటినీ కలుపుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఒక 50% ఉడికేంత వరకు మనం ఉడకనివ్వాలండి. ఇలా 50% ఉడికిన తర్వాత ఇలా శనగపిండిని తీసుకొని అందులో మనం యాడ్ చేసేసుకోవాలి. ఈ తెలగపిండి చాలా చాలా బలమైన ఫుడ్ అండి. ముఖ్యంగా బాలింతరాల టైంలో, డెలివరీ తర్వాత బాలింతరాల టైంలో స్పెషల్గా రెడీ చేసి బాలింతరాలకు పెడతారండి. వాళ్ళు ఆ టైంలో వీక్గా ఉంటారు కాబట్టి ఇది బాగా బలాన్ని ఇచ్చే ఫుడ్ కాబట్టి అదే టైంలో స్పెషల్గా పెడతారు. ఈ తెలగపిండిని కూడా దాంట్లో వేసేసుకుని వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఇంకో 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఉన్న వాటర్ని కూడా బాగా డ్రై అయ్యేంత వరకు, పొడి పొడి అయ్యేంత వరకు మంటను సిమ్లో పెట్టుకుని ఉడకనిస్తూ చూసుకుంటూ ఉండాలి.
ఇది వేరుశనగతో కానీ అలాగే నువ్వులు నూనె తీసిన తర్వాత మిగిలిన పొట్టుతో ఈ తెలగపిండి అనేది రెడీ చేస్తారండి. అందుకని ఇది ప్రోటీన్ ఫుడ్ అని కూడా మనం చెప్పొచ్చు. అన్ని వయసుల వారు ఈ ఫుడ్ని అయితే తీసుకోవచ్చండి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి చాలా చాలా మంచి ఫుడ్ అండి ఇది. వాటర్ అంతా డ్రై అయిపోయి పొడి పొడిగా అయిపోయిందండి. అదిగో శనగపప్పు కూడా వీడియోలో చూపిస్తున్నట్టు 100% ఉడికిపోయింది. దాన్ని పక్కన పెట్టుకుని దాన్ని పోపు వేయటం కోసం ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత కొన్ని వెల్లుల్లిని క్రష్ చేసుకుని వేసుకుని అందులో కొన్ని ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నిటిని బాగా వేగనివ్వాలండి. ఈ కూరకి మరింత టేస్ట్ని ఈ పోపే తీసుకొస్తుందండి, అందుకని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన పోపులో ముందుగా పక్కన పెట్టుకున్న tenagapindi శనగపప్పు కర్రీని వేసుకొని వాటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇంకొక 2 మినిట్స్ ఆయిల్లో మగ్గనివ్వాలి, ఎందుకంటే ఇంకా వాటర్ ఏమైనా ఉంటే దాంట్లో ఎక్సెస్ వాటర్ పోతుంది. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా పైన గార్నిష్ చేసుకుంటే టేస్టీ అయినా హెల్దీ అయినా tenagapindi శనగపప్పు కర్రీ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.